మీద వచ్చావు? ఎక్కడికి బయలుదేరుతున్నావు అని అడిగాడు. నా కొడుకుకు వధువు కోసం చూస్తూ వచ్చాను అన్నాడు బ్రాహ్మణుడు. అలా అయితే నా అందమైన కూతుర్ని చేసుకో. నువ్వు నేను ఒకే హోదా గలవాళ్ళం, ఒకే కులం వాళ్ళం, తెలిసిన వాళ్ళం అన్నాడు మిత్రుడు. బ్రాహ్మణుడు ఇందుకు సంతోషంగా ఒప్పుకొని వధువును ఆమెకు చెందిన సేవకులను వెంట తీసుకుని రాజగృహానికి తిరిగి వచ్చారు. పెళ్లి కూతురి అందచందాలు చూసి ఆమెను పాముకిచ్చి పెళ్లి చేస్తున్నారని విని జనం గుంపులు గుంపులుగా పోగయ్యారు. చుట్టూ చేరిన జనం ఆమెను చూడగానే వారికి జాలి కలిగింది. వాళ్ళు ఆమె సేవకులతో, ధర్మం ప్రకారం నడుచుకునే మంచి వాళ్ళమని చెప్పుకునే వాళ్ళు ఎక్కడైనా రత్నం లాంటి ఈ పిల్లను పనికిమాలిన పాముకిచ్చి పెళ్లి చేయడం సరైందేనా అన్నారు. సేవకులు ఈ చెడ్డ వార్తను వెంటనే వధువుకు చెప్పారు. ఆ పిల్లను గురించి బాధపడ్డారు. వారిలో పెద్దలు, ఈ పిల్లను బలవంతంగా విడిపించి తన ఇంట్లో కూడా స్వేచ్ఛగా తిరగలేని ఆ దిక్కుమాలిన పాముకు భార్య కాకుండా చూడండి అని అరిచారు. అంతా విని ఆ పిల్ల, ఇంక చాలించండి. రాజులు తాము ఇచ్చిన ఆజ్ఞలను వెనక్కి తీసుకోరని, మంచివాళ్ళు తాము చేసిన వాగ్దానాలను వెనక్కి తీసుకోరని, కన్యను దానం చేయడం అనేది ఒక్కసారే జరుగుతుందని పెద్దలు చెప్తారు. దేవుడి నిర్ణయం జరిగి తీరుతుంది. పుష్పకం చావు దేవతలే ఆపలేకపోయారు అంది. ఏమిటా పుష్పకం కదా అని చుట్టూ చేరిన వాళ్ళు అడిగారు. ఆ వధువు వారికి ఆ కథ ఇలా చెప్పింది. ఇంద్రుడి దగ్గర అనేక శాస్త్రాల్లో జ్ఞానం ఉన్న ఒక చిలుక ఉండేది. దాని పేరు పుష్పకం. ఒకసారి అది ఇంద్రుడి చేతిలో కూర్చొని కబుర్లు చెబుతూ యముణ్ణి చూసి పారిపోయింది. ఎందుకలా చేశావని దేవతలు పుష్పకాన్ని అడిగారు. అన్ని ప్రాణాలకు హాని కలిగించే వాడిని చూసి పారిపోక ఏం చేయను అంది పుష్పకం. అప్పుడు దేవతలు యముడితో పుష్పకాన్ని చంపకు అన్నారు. నేను మృత్యుదేవుడి సేవకుణ్ణి, నా చేతిలో ఏం లేదు. మీరు వెళ్ళి మృత్యుదేవుణ్ణి అడగండి అన్నాడు యముడు. వాళ్ళు మృత్యుదేవుణ్ణి అడిగితే మృత్యువును అడగమన్నాడు. దేవతలు మృత్యువును అడిగారు. కానీ మృత్యువును చూడగానే పుష్పకం ప్రాణాలు వదిలింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.